ఆ ఆలయంలో అఖండ నందా జ్యోతి నిరంతరాయంగా వెలుగుతోంది. ఒక దశాబ్దం, రెండు దశాబ్దాలు కాదు, ఏకంగా 700 ఏళ్లకు పైగా ఆ ఆలయంలో దీపం వెలుగుతూనే ఉంది. మరి వందల ఏళ్లుగా దివ్యకాంతులతో దేదీప్యమానంగా వెలుగుతున్న అఖండ నందా జ్యోతి ఉన్న ఆలయ విశేషాలు ఎక్కడుందో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
ఆరని అఖండనందా జ్యోతి 700 ఏళ్లకు పైగా నిరంతరాయంగా వెలుగుతోన్న నందా దీపం. గంభీరావుపేట సీతారామాలయంలో నందాదీపకాంతులు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలోని ప్రాచీన శ్రీ సీతారామాలయం అనేక ప్రత్యేకతలు సంతరించుకుంది. ఆలయ నిర్మాణం పూర్తయి నేటికి 700 ఏళ్లకు పైగా గడిచాయి. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి ఏటా నవహినక బ్రహ్మోత్సవాలు 9 రోజుల పాటు కన్నుల పండుగగా నిర్వహిస్తారు. గ్రామస్తుల భాగస్వామ్యం, భక్తి శ్రద్ధలతో నవహినక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతాయి. 16 స్తంభాల చతురస్రాకార మండపంలో స్వామివారి కళ్యాణం నిర్వహిస్తారు. శ్రీరామనవమిని పురస్కరించుకుని ప్రతి ఏటా సీతారామ కళ్యాణం ఘనంగా నిర్వహిస్తారు. గర్భగుడి ముందుగల 16 రాతి స్తంభాలతో నిర్మించిన మండపంలో సీతారామ కళ్యాణం భద్రాచలంలో జరిగిన విధంగా జరుపుతారు. కళ్యాణోత్సవానికి విచ్చేసిన భక్తులకు సంప్రదాయంగా దాతల సహకారంతో అన్నదాన వితరణ చేస్తారు.
ఆలయం దాదాపు ప్రతాపరుద్రుని కాలంలో నిర్మించినటువంటి ఆలయం. 16 రాతి స్తంభాలతోటి కళ్యాణ మండపం, గర్భాలయం నిర్మించబడినటువంటి ఏకైక ఆలయం. ఈ భద్రాచల ఆలయాన్ని పోలినటువంటి మూర్తులను కలిగినటువంటి ఏకైక ఆలయం. కళ్యాణం నుండి బ్రహ్మోత్సవాల వరకు 9 రోజులు విశేషమైనటువంటి భక్తజనులతోటి అలరారుతూ అధ్యయనోత్సవాలు, ఆరాధనోత్సవాలను పూర్తి చేసుకుంటూ గొప్పగా వెలసిల్లుతున్నటువంటి ఆలయాన్ని 2018లో పునర్నిర్మాణం చేయడం జరిగింది. మా ఆలయ అభివృద్ధికి తోడ్పాటును అందించాలని మా ఈ ఆలయ యొక్క కమిటీ ద్వారా మేము గవర్నమెంట్కి ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నాం.
1333వ సంవత్సరంలో ఈ ఆలయం నిర్మాణం చేసినట్టు ప్రధాన ఆలయంలో స్వామివారి ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం, ఆలయం లోపల మధ్యలో ఏర్పాటు చేసిన పెద్ద గంటపై ఆధారాలు లిఖించి ఉన్నాయి. మూల విరాట్టుల ప్రభపై దశావతారాలు చెక్కబడి ఉండటం ఈ ఆలయ ప్రత్యేకత. ఆలయంలోని నందాదీపం గత 700 సంవత్సరాలకు పైగా నిరంతరం వెలుగుతూనే ఉంది. ప్రతాపరుద్రుని కాలంలో నిర్మించబడిన ఈ ఆలయంలో మూల విగ్రహాల ప్రతిష్టకు ముందు నందాదీపాన్ని ప్రతిష్ఠించారు. ఈ దీప ప్రతిష్ఠ అనంతరం మూల విగ్రహాల ప్రతిష్ఠ, ధ్వజస్తంభ ప్రతిష్టలు జరిగినట్టు తెలుస్తోంది. నాటి నుండి నేటి వరకు ఈ దీపం నిరంతరం వెలుగుతూనే ఉంది. నిజాం కాలంలో సైతం ఈ ఆలయం ధూపదీప నైవేద్యాలు అందుకుందని పూర్వీకులు చెప్తున్నారు. స్వామివారి దర్శనం కోసం ఇక్కడికొచ్చే భక్తులు నూనె తీసుకుని వస్తారు. స్వామివారిని దర్శించుకున్న తరువాత దీపంలో నూనె పోస్తారు. దీంతో ఈ అఖండనందా దీపం నిరంతరం వెలుగుతూనే ఉంది.
730 సంవత్సరాల క్రితం సీతారామచంద్రస్వామి దేవాలయం ఆగమశాస్త్ర నియమాల ప్రకారం నిర్మాణం చేయబడి ఆనాడు వెలిగించిన అఖండ దీపం నేటికి కూడా నిరంతరాయంగా దేదీప్యమానంగా వెలుగుతూ ఇంకా కూడా దేవుని యొక్క శక్తి మహిమ భక్తుల యొక్క భక్తి పారవశ్యానికి ప్రతీకగా నిలుస్తూ అందరినీ కూడా ఆధ్యాత్మిక భావంలో పునీతులే విధంగా పరిడవిల్లుతున్నటువంటి దేవాలయం మా సీతారామచంద్రస్వామి దేవాలయం.
ఈ ఆలయంలోని నందాదీపం నిరంతరం వెలుగుతూ ఉండడం వల్ల గ్రామ ప్రజలకు అష్టైశ్వర్యం, ధాన్యం సమృద్ధిగా కలుగుతుందని గ్రామ ప్రజల ప్రగాఢ విశ్వాసం. రబీ సీజన్లో వరి పంట చేతికొచ్చే సమయంలో వడగళ్ల వాన పడకుండా రైతులు, ఊరు ప్రజలు అంతా కలిసి ఆలయంలో ముడుపు వేస్తారు. దీంతో అకాల వర్షాలు కురవకుండా స్వామివారు రక్షిస్తారని ఇక్కడి రైతుల ప్రగాఢ విశ్వాసం. పెళ్లైన తరువాత ఎవరికైతే సంతానం కలగకపోతే స్వామివారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకుని ముడుపు గర్భాలయంలో వేస్తే సంవత్సరం తిరిగేలోపు సంతానం కలిగిందని కల్లూరు భక్తులు తెలిపారు. ఇది ఇక్కడ స్వామివారి మహిమగా భావిస్తారు. పంట కోతల అనంతరం ఆలయంలో వేసిన ముడుపు విప్పి గ్రామంలో స్వామివారి సేవను ఊరేగించి మొక్కులు చెల్లించుకుంటారు.
ఈ సీతారాముల స్వామిని నమ్ముకున్న రైతులు కానీ పాడి పంటలు కానీ చాలా మంచిగా ఉండడం వల్ల భక్తులు అత్యధిక సంఖ్యలో ఇటు వచ్చి ఈ మొక్కుకొని ఆ మొక్కుకున్న మొక్కులు అన్నీ నెరవేరుస్తున్న వల్ల పాడి పంట రైతులకు అనేక లాభాలు జరుగుతున్నాయి.
శ్రీరామనవమి రోజున స్వామివారి కళ్యాణం నుండి 9 రోజుల పాటు బ్రహ్మోత్సవాలను కన్నుల పండుగ నిర్వహిస్తారు. పంచలోహాలతో చెక్కబడిన ఉత్సవమూర్తులను బ్రహ్మోత్సవాలలో వివిధ వాహనాలపై ఊరేగిస్తారు. ఈ బ్రహ్మోత్సవాలలో అశ్వ, గజ, గరుడ, పురాణం, హనుమాన్, శేష, పూర్ణ సేవ వాహనాలు ఆకట్టుకుంటాయి. గరుడ సేవ, రథోత్సవం అనంతరం ఏకాంత సేవ కార్యక్రమంతో సీతారామస్వామి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఆలయ కమిటీ ప్రత్యేక చొరవ కారణంగా గంభీరావుపేట శ్రీ సీతారామాలయంలో నిరంతరం ఈ దీపం వెలుగుతోందని, ఇకపై కూడా ఎప్పుడూ ఈ దీపం ఇలాగే వెలుగుతూ ఉండాలని, ఈ సంప్రదాయాన్ని భవిష్యత్తులోనూ కొనసాగిస్తామంటున్నారు ఇక్కడి భక్తులు.